హాయ్, Vasundhara వంటింటికి స్వాగతం. Vasundhara వంటింట్లో ఈరోజు మనం చేయబోయే వంట పెసరపప్పు చారు. ఈ పెసరపప్పు చారు సమ్మర్లో పెట్టుకుంటారు ఎక్కువ. ఇది ఎట్లా చేయాలో నా స్టైల్లో చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు: ఈ గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను, ఈ గ్లాసు ఉల్లిపాయలు, కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, ములక్కాడలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, తాలింపుకు నెయ్యి, చింతపండు, ఉప్పు, కారం. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెడుతున్నాను. ఈ కుక్కర్లో ఈ పెసరపప్పు వేసేసి వేయించుకుంటాం. కొంచెం వేగి పెసరపప్పు మంచి వాసనతో బాగుంటాయి. కొంచెం ఇట్లా తిప్పుకుంటూ ఉంటే అన్నీ కలుస్తాయి. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇంకా వేగిపోయినాయి చూడండి, రంగు మారినాయి కొంచెం. ఆ పచ్చితనం పోయి అది రంగు, ఆ రంగు మారాలి. ఇంక ఇప్పుడు ఆఫ్ చేసుకుందాం స్టవ్. కొంచెం ఈ ఆరిన తర్వాత కడిగి పెట్టేసుకుందాం. అంతలోపు మనం ఈ గిన్నె పెట్టుకుందాం. ఈ గిన్నె పెట్టుకుని స్టవ్ అంటించి ఈ గిన్నె పెట్టుకుని దీంట్లో నెయ్యి, నెయ్యితో బాగుంటుంది తాలింపు. పెసరపప్పు చారు కల్లా నెయ్యి నెయ్యి వాడాలి, బాగుంటుంది. వేడయింది నెయ్యి. దీంట్లో వెల్లుల్లిపాయలు వేద్దాం. దంచాం కదా, ఈ వెల్లుల్లిపాయ వేసేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఇంగువ, కొంచెం ఇంగువ, ముందు ములక్కాడలు వేద్దాం. ఒక్క ఒక్కసారి అట్లా మూత పెట్టి తీద్దాం. తీసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, చిన్న చిన్నవి అయితే ఉల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇంకా మూత పెట్టేసేద్దాం, మెల్లిగా మగ్గుతాయి. అంతలోకి మనం పెసరపప్పు కడుక్కొచ్చుకుందాం. మనం ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ పోద్దాం. ఇంకా మూడు విజిల్స్ వచ్చేసినాయి. ఇంకా దించేద్దాం, కుక్కర్ తీసేద్దాం. ముక్కలు కూడా వేగిపోయినాయి. ఇంకా వాటర్ వేసేద్దాం. దీంట్లో ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం చూసి కారం ఉప్పు వేసుకోవచ్చు మళ్ళీ. ఇంక కొంచెం మరిగిన తర్వాత పప్పు కలిపేసేద్దాం. మూత పెట్టేసి మరిగినిద్దాం. ఇంకా చింతపండు వేసేద్దాము. రెండు స్పూన్లు తీసుకున్నాను చింతపండు, చాలా పోతే మళ్ళీ కలుపుకోవచ్చు. పేస్ట్ వేసాము, పేస్ట్ కలిపేస్తున్నాను. నిమ్మకాయ పిండుకుంటారు చాలామంది. పప్పు ఎంత చక్కగా ఉడికిపోయిందో చూడండి. ఇంకా పప్పు కూడా వేసేద్దాం. ఇంకా మూత పెట్టేసి మరగనిచ్చేద్దాం. ఇంకా కాగిపోయినాయి, తీసేద్దాం. ములక్కాయ ముక్క కూడా ఉడికిపోయింది, ఉడికిపోయింది. ఇంక తీసేద్దాం. కొత్తిమీర వేసేసి దించేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసాం. సమ్మర్ స్పెషల్ పెసరపప్పు చారు రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చేసి కామెంట్స్ రూపంలో తెలియపరచండి.